విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపి కన్యరాశిలో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో అభివృద్ధికి సంబంధించిన పథకాలను రూపొందించుకుంటారు. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ప్రయాణాలను చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు అధికమైన కృషి చేసి మంచి ఫలితాలను సాధిస్తారు. మంచి గుర్తింపును పొందుతారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న దానికన్నా మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాలలో గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు అధికంగా ఉంటాయి. కొత్త కొత్త పథకాలతో వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. వ్యాపారాభివృద్ధి నిమిత్తం ఏ ఆలోచన చేసినా మంచి ఫలితాలను ఇస్తుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత, శాంతి, ఆనందం అధికంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్న చిన్న గొడవలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉన్నందున మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడడం చాలా అవసరం. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక 7వ తేదీన సంభవిస్తున్న రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఈ కన్యారాశి వారికి రాజయోగాన్నే తెచ్చిపెడుతుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కన్యారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గణపతి ఆరాధన చేయడం వలన అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు.
కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహువు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని తులారాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు కలిపి తులారాశిలో ఉంటాయి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెలలో కొత్త నిర్ణయాలు తీసుకోకపోవడం వంటిది మంచిది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది, కానీ అంతకు మించిన ధన వ్యయం కూడా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల్లో కొంత నైపుణ్యం లోపిస్తుంది. విద్యపై శ్రద్ధ తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగ ఉన్నతి ఉంటుంది. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి అవకాశాలు వస్తాయి. ఇక వ్యాపారం చేస్తున్న వారికి ధన ఆదాయం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. వ్యాపార నిమిత్తం కొత్త నిర్ణయాలు తీసుకోవడం, కొత్త పథకాలను రూపొందించడం వంటివి ఈ మాసం వాయిదా వేసుకోవడం మంచిది. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలను చేస్తారు. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినప్పటికీ సమస్యలన్నీ సర్దుకొని ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. తులారాశి వారికి ఈ మాసం ముఖ్యంగా చెప్పేది సొంత నిర్ణయాలు తీసుకోకపోవడం, ఏ పని చేసినా కుటుంబ సభ్యులతో చర్చించి చేయడం మంచిది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి కనుక ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించడం చాలా అవసరం. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. బంధుమిత్రుల సహకారం అధికంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధన వ్యయం ఉంటుంది. ఇకపోతే 7వ తేదీన సంభవించే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మీకు పంచమంలో ఏర్పడుతున్నందున చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశం ఉన్నందున శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. తులారాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహువు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. విశాఖ 4వ పాదము, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు కలిపి వృశ్చిక రాశిలో ఉంటాయి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. స్థిరాస్తులు, వాహనాలు విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధన ఆదాయం అధికంగానే ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చాలా కష్టపడాల్సిన సమయంగా చెప్పవచ్చును. విద్యపై ఆసక్తి తగ్గుతుంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం వల్ల ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. విద్య నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మంచి అవకాశాలు వస్తాయి. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. ఉద్యోగ ఉన్నతి ఉంటుంది. కార్యాలయాల్లో శ్రమ, ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇంటా బయట మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. చేస్తున్న వృత్తి ఉద్యోగాల నిమిత్తం అధిక ప్రయాణాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇక ముఖ్యంగా చెప్పేది కొత్త వాహనాలను కొనడం లేదా స్థిరాస్తుల కొనుగోలు, అమ్మకం వంటి ఆలోచనలు ఈ మాసం వాయిదా వేసుకోవడం మంచిది. 7వ తేదీ రాత్రి రాబోయే చంద్రగ్రహణం వృశ్చిక రాశి వారికి చతుర్థంలో ఏర్పడుతున్నందున అనవసర ప్రయాణాలు, స్థిరాస్తులకు సంబంధించిన, వాహనాలకు సంబంధించిన ఇబ్బందులు ఉండే అవకాశం ఉన్నందున గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. వృశ్చిక రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సర్పసూక్తంతో శివునికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.